I T job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం coding tutor.
How's the movie?
No yaar, it was just boring, you know.
But the songs were nice.
Sanjana, one minute.
ఏం అవ్వలేదుగా?
ఏమవలేదండి, I'm sorry
ఎందుకండి?
నిన్న మమ్మల్ని కొట్టినందుకు. I'm not my senses.
It's okay.
అంటే మీరు మనసులో ఏం పెట్టుకోలేదుగా?
మనసులో పెట్టుకోవడానికి నన్ను కొట్టింది ఎవరో కాదుగా.
అయితే thanks, నన్ను ఇంట్లో డ్రాప్ చేసి రాత్రంతా నిద్రపోకుండా వెయిట్ చేసినందుకు.
thanks ఎందుకు? ఫ్రెండ్ అనుకుని బాధ్యతగా చేసిన దానికి thanks చెప్పకూడదు.
అది కరెక్టే, కానీ
ఫ్రెండ్స్? హలో, ఏంటి ఫ్రెండ్షిప్ ఇష్టం లేదా?
ఇష్టమే.
మరి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ఎందుకు అంత ఆలోచిస్తున్నారు?
మన ఫ్రెండ్స్ అయిన సందర్భంగా పార్టీ ఇస్తానే.
ముందు చేయివ్వండి, తర్వాత పార్టీ సంగతి చూద్దాం.
నా చేయి పట్టుకునే దాకా వదిలేలేరే, ఇచ్చిన తర్వాత మీరు ఫీల్ అవ్వకూడదు.
సారీ చెప్పకపోయినా నేను ఫీల్ అయ్యేదాన్ని కాదు, కానీ ఇప్పుడు చేయకపోతేనే ఫీల్ అవుతాను. ఏమైంది?
ఇందా కింద పడ్డప్పుడు బురదలో చేయి పడిపోయింది.
అరే, వీళ్ళు ఫ్రెండ్షిప్ లో బాగా లీనమయ్యారు. మనం ఏదో ఒకటి చేసి వీళ్ళిద్దరిని విలీనం చేద్దాం. The great Pokiri lift plan. Balaraj ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సుబ్బు షాపింగ్ మాల్కి వస్తాడు. మీ చెల్లి ఫ్రెండ్ని ఉపయోగించి మీ చెల్లిని కూడా అక్కడికి వచ్చేలా చేయండి. ఇప్పుడు మీ చెల్లి సెకండ్ ఫ్లోర్ లో లిఫ్ట్ ఎక్కాలి. బాలరాజు ఫోన్ చేసి థర్డ్ ఫ్లోర్ ఉన్న సుబ్బుని ఫిఫ్త్ ఫ్లోర్ కి రమ్మంటాడు. ఆ లిఫ్ట్ థర్డ్ ఫ్లోర్ లో ఆగేసరికి అందులో లైట్ ఆఫ్ చేయాలి. సుబ్బు లిఫ్ట్ లోకి ఎక్కి డోర్ క్లోజ్ అవగానే అందులో లైట్ ఆన్ అవ్వాలి. లోపలిద్దరూ ఒకరినొకరు చూసుకుని షాక్ అవుతారు. మాట్లాడాలా వద్దా అని ఆలోచించుకుంటారు.
హాయ్.
ఇక్కడే ఉంది టర్నింగ్ పాయింట్. ఇప్పుడు లిఫ్ట్ సడన్ గా ఆగిపోవాలి. డోర్ ఓపెన్ అవ్వడానికి మినిమం గంట పట్టాలి. ఏమైందో తెలియక వాళ్ళు మాటల్లో పడతారు. వాళ్ళు మాటల్లో పడ్డారో లేదో ఒకేసారి లిఫ్ట్ వైర్ దిగి గ్రౌండ్ ఫ్లోర్ లో పడాలి. లిఫ్ట్ గ్రౌండ్ ఫ్లోర్ లో పడేసరికి ఒకరి మీద ఒకరు పడి ఉంటారు. మనం ఇచ్చిన గంట గ్యాప్ లో వాళ్ళ మధ్య కెమిస్ట్రీ వర్కౌట్ అవుతుంది. వాళ్ళు లిఫ్ట్ దిగి డైరెక్ట్ గా ఆర్య సమాజానికి వెళ్ళినా ఆశ్చర్యపోనవసరం లేదు.
అన్నా, చెల్లెమ్మాడున్నది, మళ్ళా లోపటున్నది ఎవరు?
వాసన బాగుంది. ఏ సెంట్ ఆడతారేటి? ఎవరినైనా ప్రేమించారా?
నా పర్సనల్ విషయాలు మీకు ఎందుకండి?
మిమ్మల్ని చూస్తే ఎవరిని ప్రేమించినట్టు లేరు. ఎలాంటి అమ్మాయి కోసం ఎదురు చూస్తున్నారేటి?
సన్నగా తెల్లగా అందంగా ఉండాలి, బాగా చదువుకుని కూడా ఉండాలి.
ఛీ, దీని అమ్మ జీవితం, ఒక్క క్వాలిటీ కూడా మనలో లేదు. ఏం తింటారేటి?
నేనేం తినండి.
అందుకేనా అంత స్లిమ్ గా సన్నగా ఉన్నారు?
ఏమండి ముట్టుకోకండి.
అలా కాదు, నేను చెప్పేది వినండి, నా మాట వినండి.
ఏమండి ఏమండి నన్నేం చేయకండి, నేను ఇంకా ఫ్రెష్ అయ్యానండి.
అయ్యో చెప్పేది వినండి, ఒక్కసారి ఒక్కసారి నా మాట వినండి.
ఏమండి ప్లీజ్ నన్ను అన్యాయం చేయకండి.
అది కాదు, నా మాట వినండి.
అమ్మో అమ్మో ఒక్కరే డక్కలా ఉంది.
అరే గిదెళ్ళింది గా లవ్ గురుగాడికి ఇప్పటిదాకా చెప్పిందంతా దీంతో జరిగిందా ఏమి? అరే లవ్ గురుగా, ఏం లత్కోర్ ప్లాన్ చెప్పినవురా?
సారీ సార్, అక్కడ ఎస్కలేటర్లు కూడా ఉన్నాయన్న సంగతి నిజంగా నాకు తెలియదు సార్, ప్రామిస్ సార్.
ఈ లవ్ గురుగడిచ్చే ఐడియాలు పనిచేస్తాయో లేదో.
అవునా
ఎవరు బిల్లు కొట్టింది? Don't skip your meal Sanjana.
అరే ఈ కుక్క పిల్లకి లక్ష రూపాయలా? చత్, ఇయ్యాల రేపు మనుషుల కంటే కుక్కల బతికే మంచుకున్నదిరా.
అవునా.
అవునా?
లోపల పెట్టు.
ఎక్స్క్యూజ్ మీ, మీ హోటల్లో కాస్ట్లీస్ట్ ఐటమ్ ఏంటమ్మా?
మేమిచ్చే బిల్ సార్.
సుబ్బు బాగుంది, చాలా క్యూట్గా ఉంది.
అందుకే ఆ పేరు పెట్టారు.
నైట్ ఎక్కువగా సౌండ్ చేస్తుంటే కొంచెం ఇబ్బందిగా ఉంది,
సౌండ్సా? నాకు గురక పెట్టే అలవాటు కూడా లేదే.
కానీ కోపం వచ్చి పళ్ళు కొరుకుతుంటే చాలా స్వీట్గా ఉంది.
పళ్ళు కొరకటమా? ఆ టైంలో మీ అన్నలు గుర్తొచ్చుంటారు. అన్నట్టు గుమ్మడికాయ పులుసు చాలా బాగుంది. ఇంతకుముందు అదంటే నాకు పెద్దగా ఇష్టం ఉండేది కాదు. మీరు కుకింగ్ క్లాస్కి వెళ్తున్నారా?
ఎందుకలా అడిగారు?
అంటే ఈ మధ్య అమ్మాయిలకి వంట చేసే అలవాటు ఉంటుంది కదా, అందుకు అడిగాను.
నాకు వంట చేయడం వచ్చు.
ఎక్కడికి?
నీలాగా లవ్ చేసినాడు గురించి ఆలోచించకుండా లవ్ ని ప్రపోజ్ చేయడానికి వెళ్తున్నా.
నా ప్రాబ్లం నీకు అర్థం కాదులే.
అదేనే మన అమ్మాయిల ప్రాబ్లం. ఎవరో ఒకరిని డీప్ గా లవ్ చేయడం, ఆ ప్రేమని వాడికి చెప్పడానికి భయపడ్డం అమ్మాయిలకి కామనే కదే.
అతనికి నేనంటే ఇష్టమో కాదో తెలియకుండా ప్రపోజ్ చేయడం ఎలా? భయంగా ఉంది.
ప్రేమించిన వాడి దగ్గర ప్రేమించాను అని చెప్పడానికి భయం ఎందుకే? అయినా ప్రేమించక ముందు ఆలోచించొచ్చు, ఆ ప్రేమను చెప్పడానికి ఆలోచించకూడదు. నువ్వు వెళ్ళి అతన్ని ప్రపోజ్ చేయి, డెఫినెట్ గా అతన్ని లవ్ యాక్సెప్ట్ చేస్తాడు. All the best.
ఈ ప్లేస్ మీకు సెంటిమెంటా?
అవును, నా లైఫ్కి సంబంధించి ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా ఇక్కడే కూర్చొని ప్లాన్ చేస్తాను. I feel this is my lucky place.
ఓ
అవును, మీరు పెద్దగా ఎవరితో కలవరనుకుంటా?
అవునండి, ఎందుకో తెలీదు అందరితోనూ తొందరగా కలవలేను. బాగా దగ్గర వాళ్ళనిపిస్తేనే మాట్లాడగలను.
ఎక్స్క్యూజ్ మీ, ఈరోజు వ్యాలంటైన్స్ డే సందర్భంగా సింగింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేస్తున్నాం. గెలిచిన వాళ్ళకి మా రెస్టారెంట్ తరఫున పెళ్లి ఏర్పాట్లన్నీ ఫ్రీగా చేస్తాం. సో మీరు కూడా ట్రై చేయొచ్చుగా.
ఏంటి పాడడానికి వెళ్తున్నారా?
లేదు లేదు, నేను పాడితే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు పెళ్లి చేసుకోరు. వాష్రూమ్కి వెళ్తున్నా. ఎక్స్క్యూజ్ మీ, మీ హోటల్లో కాస్ట్లీస్ట్ ఐటమ్ ఏంటమ్మా?
మేమిచ్చే బిల్ సార్.
సుబ్బు బాగుంది, చాలా క్యూట్గా ఉంది.
అందుకే ఆ పేరు పెట్టారు.
నైట్ ఎక్కువగా సౌండ్ చేస్తుంటే కొంచెం ఇబ్బందిగా ఉంది,
సౌండ్సా? నాకు గురక పెట్టే అలవాటు కూడా లేదే.
కానీ కోపం వచ్చి పళ్ళు కొరుకుతుంటే చాలా స్వీట్గా ఉంది.
పళ్ళు కొరకటమా? ఆ టైంలో మీ అన్నలు గుర్తొచ్చుంటారు. అన్నట్టు గుమ్మడికాయ పులుసు చాలా బాగుంది. ఇంతకుముందు అదంటే నాకు పెద్దగా ఇష్టం ఉండేది కాదు. మీరు కుకింగ్ క్లాస్కి వెళ్తున్నారా?
ఎందుకలా అడిగారు?
అంటే ఈ మధ్య అమ్మాయిలకి వంట చేసే అలవాటు ఉంటుంది కదా, అందుకు అడిగాను.
నాకు వంట చేయడం వచ్చు. ఎక్కడికి?
నీలాగా లవ్ చేసినాడు గురించి ఆలోచించకుండా లవ్ ని ప్రపోజ్ చేయడానికి వెళ్తున్నా.
నా ప్రాబ్లం నీకు అర్థం కాదులే.
అదేనే మన అమ్మాయిల ప్రాబ్లం. ఎవరో ఒకరిని డీప్ గా లవ్ చేయడం, ఆ ప్రేమని వాడికి చెప్పడానికి భయపడ్డం అమ్మాయిలకి కామనే కదే.
అతనికి నేనంటే ఇష్టమో కాదో తెలియకుండా ప్రపోజ్ చేయడం ఎలా?
భయంగా ఉంది.
ప్రేమించిన వాడి దగ్గర ప్రేమించాను అని చెప్పడానికి భయం ఎందుకే? అయినా ప్రేమించక ముందు ఆలోచించొచ్చు, ఆ ప్రేమను చెప్పడానికి ఆలోచించకూడదు. నువ్వు వెళ్ళి అతన్ని ప్రపోజ్ చేయి, డెఫినెట్ గా అతన్ని లవ్ యాక్సెప్ట్ చేస్తాడు. All the best.
ఈ ప్లేస్ మీకు సెంటిమెంటా?
అవును, నా లైఫ్కి సంబంధించి ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా ఇక్కడే కూర్చొని ప్లాన్ చేస్తాను. I feel this is my lucky place.
ఓ
అవును, మీరు పెద్దగా ఎవరితో కలవరనుకుంటా?
అవునండి, ఎందుకో తెలీదు అందరితోనూ తొందరగా కలవలేను. బాగా దగ్గర వాళ్ళనిపిస్తేనే మాట్లాడగలను.
ఎక్స్క్యూజ్ మీ, ఈరోజు వ్యాలంటైన్స్ డే సందర్భంగా సింగింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేస్తున్నాం. గెలిచిన వాళ్ళకి మా రెస్టారెంట్ తరఫున పెళ్లి ఏర్పాట్లన్నీ ఫ్రీగా చేస్తాం. సో మీరు కూడా ట్రై చేయొచ్చుగా.
ఏంటి పాడడానికి వెళ్తున్నారా?
లేదు లేదు, నేను పాడితే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు పెళ్లి చేసుకోరు. వాష్రూమ్కి వెళ్తున్నా.
నీకోసం నీకోసం నువ్వే నచ్చావు ప్రేమలా, నాతో కలిసావు నీడలా. నువ్వే నచ్చావు ప్రేమలా, నాతో కలిసావు నీడలా. మౌనమే దాటని మాటలే నీవని, కన్నులే కలవని కలయికే నీవని.
హే, అటు చూడు, రాకెట్ వెళ్తుంది.
అది రాకెట్ కాదు, తోక చిక్క. అది రాలేటప్పుడు చూసే వాళ్ళకి అదృష్టం కలుగుతుంది. సో ఈ రోజు నుంచి మీకు అంతా మంచే జరుగుతుంది.
కొంచెం ఉంటే కింద పడిపోయేవాడిని.
నేనుండగా మీరు ఎలా పడతారు?
ఏవేవో అనుకుంటున్నా, ఎన్నెన్నో కనుగొంటున్నా, పులకింతలోనే ఉంటున్నా, పులకింతలోనే ఉంటున్నా. ఎదరాగమే వింటున్నా, కను తెరిచి కలగంటున్నా, ఇది వింత సుఖమే అంటున్నా, ఇది వింత సుఖమే అంటున్నా. ఆ మురళి రవలిలో సరిగమల ఆనంద కడలిలో తొలియలలా అరవిచ్చుకున్న ఓ పూవనిలా నింగినున్న చిరుతారకలా నీ చెలిమి కనిపిస్తూ ఉంది అని నాకు అనిపిస్తూ ఉంది.
హాయ్ సుబ్బు,
నువ్వా మళ్ళీ ఎందుకు వచ్చావు?
నీకోసం నిన్ను మిస్ చేసుకుని నా లైఫ్లో చాలా మిస్ అయ్యాను రా. ప్లీజ్ సుబ్బు, నీతో కొంచెం మాట్లాడాలి.
వదలమంటుంటే వదలు.
Subbu, Subbu, Subbu please.
Madhu, hey Madhu, you okay? నీకేం కాలేదుగా? Hey Madhu, hey Madhu, you not me senses, get up.
Drop me home నా please Subbu.
సర్రా.
Subbu, I'm sorry Subbu.
నువ్వే నచ్చావు ప్రేమలా, నాతో కలిసావు నీడలా.
Oh, Subbu. Uh, mm, don't go.
Madhu,
Subbu, please.
leave me Madhu.
I love you, Subbu.
Madhu, you take care. Madhu,
Subbu, I really love you. Don't go.
Madhu, నేనేం మాట్లాడినా నువ్వు విని పరిస్థితుల్లో లేవు.
Subbu,
రేపు పొద్దున్న మాట్లాడుకుందాం.
I miss you, Subbu.
Good night.
Please.
Good night.
Uh, oh, don't go. Subbu, నీ ఫోన్ మర్చిపోయావు.
హలో సుబ్బు, నేను సంజనని.
ఏ, నా సుబ్బుతో నీకేం పనే? అయినా ఈ టైంలో ఫోన్ చేసి డిస్టర్బ్ చేయకూడదని నీకు తెలీదా? మెడిసిన్ చదవడం కాదు, మేనర్స్ నేర్చుకో.
సెల్ ఎక్కడ పెట్టా?
సార్, మీతో వచ్చిన మేడం వదిలేసి వెళ్ళారు.
సంజన, సంజన, సంజన,
తను ఊరెళ్ళింది. వెళ్తూ వెళ్తూ లెటర్ మీకు ఇమ్మంది.
Subbu, I'm very sorry. ఇన్నాళ్ళు నా వల్ల, నా ఫ్యామిలీ వల్ల మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. అలాగే మీకు thanks కూడా చెప్పాలి, ఎందుకంటే కొద్ది రోజులైనా నన్ను ఒక ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేసినందుకు. మీతో ఉన్న ఆ కొద్ది రోజులు లైఫ్ లాంగ్ నాకు జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి. ఇంకో చిన్న రిక్వెస్ట్, మా అన్నయ్యల్ని మరీ నెగటివ్గా చూడకండి. నాన్నగారిని కలిసి జరిగిందంతా పూర్తిగా చెప్తాను. ఇంకెప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు. I think మీకు నచ్చిన అమ్మాయే మీ లైఫ్లోకి వస్తుంది. So be happy with her. Bye.
Janakiramaiah ఊళ్ళో తన కూతురు పెళ్లి హడావుల్లో ఉన్నాడు. ఏం సార్ ఇంకా ఆలోచిస్తారు? వాళ్ళను చంపడానికి ఇదే సరైన అవకాశం.
చంపడం కాదురా, ఆ పెళ్లిని ఆపాలి. పెళ్లి ఆగిపోవడం చూసి వాళ్ళందరూ అవమానంతో చావాలి.
సంజన, నేను నీతో మాట్లాడాలి. I love you Sanjana, I really do.
బావా, అది నువ్వు మా ఇంటికి అల్లుడిగా రావాలని చాలా ఆశపడ్డాం. ఈ మ్యాచ్ ఫిక్సింగ్ చేయడానికి కొన్ని తప్పులు కూడా చేసాం. నువ్వు నువ్వు మమ్మల్ని క్షమించాలి బావా, ప్లీజ్ బావా, ప్లీజ్ బావా.
క్షమించు బావా. క్రికెట్లో మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తే రెండు దేశాలకి చెడ్డ పేరు వస్తాయి. కానీ మీరు చేసిన ఈ మ్యాచ్ ఫిక్సింగ్ వల్ల రెండు మనసులు కలిసాయి.
నేను హనీమూన్ వెళ్లే టైం చూసి ఆ దుర్గాగాడు మా సుబ్బుగాడిని బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేయాలని చూస్తున్నాడు. ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు.
జరగడానికి వీల్లేదు, జరగనివ్వం.
ఏం చేసినా సరే ఈ పెళ్లి ఆపి తీరాలి.
ఎస్, ఆపి తీరాలి.
నేను చెప్పిందే చెప్తారేంట్రా?
Your a team leader.
Yes, అరే ఎక్కడికి రా?
this is team work. అంతే. పెళ్లి కూతుర్ని కిడ్నాప్ చేస్తా.
పెళ్లి కూతుర్ని కిడ్నాప్ చేస్తావా? అరే పెళ్లి కూతుర్ని కిడ్నాప్ చేస్తే నష్టపోయేది మన సుబ్బుగాడు రా. పెళ్లి కూతుర్ని కాదురా, వీటన్నిటికీ మూల కారణం ఆ దుర్గాగాడు. వాడిని ఎక్కడున్నా సరే పట్టుకొని సంచిలో మూట కట్టుకొని తీసుకొచ్చే.
ఒక ఫ్రెండ్ కోసం మీరు ఇంత చేస్తున్నారంటే
నువ్వు అసలు మనిషి కాదు, మహానుభావుడు. This is a team work. Your a team leader. Boys, pitch mood.
Okay.
Left right, left right, left right, left right.
నిజాయితీగా చెప్పాలంటే పాకిస్తాన్ సైనికులు నా చేతులు చచ్చిపోవాలని సరదా పడేవారండి. నేను అంతే సరదాగా చంపేసేవాడిని.
మా సుబ్బుగాడికి అండలేదు కండలేదని నేను లేకుండా వాడికి ఇష్టం లేని పెళ్లి చేయాలని చూస్తావరా? పెళ్లి చేయాలని చూస్తావరా? మా అమ్మ నా బారసాల రోజున ముద్దుగా బాలరాజు అని పేరు పెడితే నీ ప్రాస కోసం బుడంకాయ బాలరాజు అంటావురా? బుడంకాయ బాలరాజు అంటావురా? రే నిన్ను మామూలుగా కాదురా, రే నిన్ను.
చెయ్యి రావట్లేదేంట్రా?
అది వేరే టీం కావాలంటే చూడండి.
ఏమ్రా ఇంత జాపినావు? గుడ్ మార్నింగ్ చెబుదామనా? ఓ పని చేద్దాంరా, గీ చెయ్యి ఉండబట్టే కదా ఊకే జాపుతా ఉన్నావు, దాన్ని తీసేద్దాం.
సార్ సార్ గురుగారు చేయి తీస్తే ఎట్లా? దుర్గనేసేద్దాం ప్లాన్ వేసినాం కదా. భయపడుతున్నారేంటి సార్? మన ప్లాన్ ఏంటి? దుర్గగాన్ని వేసేయాలి, దుర్గగాన్ని వేసేయాలని మన ప్లాన్. మీరు ఉన్నారని భయపడుతున్నారు. భయపడతారా? దుర్గాని వేసేయాలి అంతే.
దుర్గనే వేసేస్తారా మీరు?
దుర్గని కొడతామని కన్ను కొడతామేంటి? మనం ఏమనుకున్నాం? దుర్గాని వేసేద్దాం అనుకున్నాం కదా.
దుర్గా గారు అంటే ఎవరనుకున్నారా? దుర్గా గారు అంటే ఎవరనుకున్నారా? సాక్షాత్ ఈయనేరా దుర్గా గారు.
అమ్మని అమ్మ జరైతే చచ్చేది గొర్రె. దుర్గా అంటే మీరా సార్? అచ్చం జెంటిల్ మెన్ లా ఉన్నారు సార్. ఈ మెంటల్ మ్యాన్ మిమ్మల్ని వేసేయమన్నాడు సార్. ఛీ, నువ్వు అసలు మనిషివేనా? మీరు మహానుభావులు సార్, సమస్య లేదు. Your a brilliant. మా టీమ్ లీడర్ నువ్వే. This is team work, your proceed అంతే. కుమ్మేని జాలి దయ చూపించద్దు, కుమ్మేని అంతే. Left right.
Please అన్నా.
ఇంకా అదే ఆలోచనలు ఉన్నావురా నన్ను కొట్టాలని?
లేదు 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 లేదన్నా, ఈ తాగుబోతే ఏదో తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడన్నా. నువ్వంటే నాకెంతో గౌరవం అన్నా, ఎంతో భక్తి అన్నా, నీకు దండం పెడతానన్నా, నన్ను వదిలేయన్నా.
ఏయ్ ఇంత జాపినావు కదరా.
అబ్బాయి లేదులే అన్నా.
నేనేం ఫీల్ అవ్వలేదు
ఈడెవడండి పొద్దున తాగేసి వచ్చినట్టున్నాడు.
సార్. ఇది ఎవరి పెళ్ళి? ఫ్రెండ్ ఫ్రెండ్ పెళ్ళి. అలాంటి ఫ్రెండ్ పెళ్ళికి నేను పొద్దునే తాగడానికి నాకైనా బుద్ధిగా అనుకున్నారా? అందుకే రెండు రోజుల ముందే ఆయన. సార్ మీరు సుబ్బు వాళ్ళ మేనమామ కదండి? నమస్కారం సార్.
నమస్కారం. నేను సుబ్బు వాళ్ళ మేనమాను గాను.
అయినా నమస్కారం సార్.
ఎందుకు?
సుబ్బు వాళ్ళ మేనమామ చాలా వరస్ట్ ఫీల్ అని విన్నానండి
రేయ్, సుబ్బు వాళ్ళ మేనమామ గారు ఈయనే.
సార్. మీరు చాలా మంచోడని ఇప్పుడే విన్నాను సార్. ఈ శుభ సందర్భాన నేను మేనేజ్ చేస్తాను, మీరు మ్యారేజ్ చూడండి. ప్రొసీడ్.
అమ్మా, కొద్దిసేపట్లో చెల్లెమ్మ పెళ్లి జరగబోతుంది. నువ్వు కోరుకున్నట్లే బాగా చదువుకున్నవాణ్ణి, అంతకంటే మంచి మనసున్న వాణ్ణి తీసుకొచ్చి చెల్లెలికిచ్చి నీకిచ్చిన మాట నిలబెట్టుకున్నా. కానీ నువ్వు లేని లోటు మాత్రం తెలుస్తుందమ్మా. ఏ ఆడపిల్లకైనా పెళ్ళైతే ఇంటి పేరు మారుతుంది, కానీ ఈ పెళ్ళైతే ఇంటి పేరుతో పాటు మన ఇంటి పద్ధతులు కూడా మారుతాయి. చెల్లెమ్మ బావతో ఏడడుగులు నడవడం కోసం మేం చాలా తప్పటడుగులు వేశాం, మమ్మల్ని క్షమించు. వాళ్ళని దీవించు.
అన్నా.
హలో, తమ్ముళ్ళేడరా?
అయమూర్త సుముహూర్త అస్తు. లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ.
దుర్గా, జీలకర్ర బెల్లంతో ప్రారంభమయ్యే పెళ్లి తాళి కట్టడంతో ముగుస్తుంది. పెళ్ళయ్యే వరకు మండపంలో ఏ గొడవ జరిగినా మనకి అశుభంరా. నాకు ఈ పెళ్లి ప్రశాంతంగా చూడాలనుందిరా.
జీలకర్ర బెల్లం తీసుకోండి. సుదినం సావధానం సులగ్న సావధానం ముహూర్త సావధానం అయమూర్త సుముహూర్త అస్తు. శాస్త్రవేదిక
పెళ్ళయ్యే వరకు మండపంలో ఏ గొడవ జరిగినా మనకి అశుభంరా.
చూడు, లోపట నా చెల్లెలు పెళ్లి జరుగుతుంది. దయచేసి ఇక్కడ గొడవ చేయొద్దు. మీకు దండం పెడుతున్నా.
నేనిక్కడికి వచ్చింది నీ చెల్లెలు పెళ్లి చూడ్డానికి కాదురా, ఆపడానికి.
కావాలంటే నా ప్రాణం తీసుకో, నా చెల్లి పెళ్లి మాత్రం ఆపటానికి వీల్లేదు.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ అయమూర్త సుముహూర్త అస్తు.
ఏంటండి గొడవ?
తాళి కట్టడం పూర్తయిందా?
అయింది.
అంటే నా చిట్టి తల్లి ఈ రోజు నుంచి నీ భార్య. ఇంకా ఏంట్రా చూసేది? నా
ఎవడ్రా నా కొడుకుల్ని కొట్టింది? చంపేస్తాన్రా రే. నీ కొడుకులే కాదురా, నువ్వు కూడా పోతావు నా చేతిలో.
మా ఫ్యామిలీ మీద చెయ్యేస్తాను, నరికేస్తాను రా.
ఇలా మన సాఫ్ట్వేర్ సుబ్బు హార్డ్వేర్ ఫ్యామిలీ అండ చూసుకుని హార్డ్గా మారిపోయాడు. ఇలా అందరూ కలిస్తే డిస్కషనే discussion.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.